శాండ్లో ఫైన్ ఆర్ట్స్ చేసిన బాలాజీ వర్మ గారు ఆర్టిస్ట్ ద్వారా ఒక శాండ్ ఆర్ట్ ఎగ్జిబిషన్స్ పెట్టాము in the theme of I vote for sure. అంటే ప్ర- ఈ రాబోయిన ఎన్నికల్లో పదమూడవది మే ప్రతి ఒక్కరు కూడా, ఎలిజిబుల్ అయిన అన్ని ఎలక్టర్స్ కూడా కదలి వచ్చేసి వాళ్ళు వాళ్ళ ఓటు కేంద్రాల్లో ఓటు వేయాలి అని ఒక కోరికతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. స్వీప్ టీమ్ ప్రకాశం ఆ, ఇది చాలా సక్సెస్ఫుల్గా ఏర్పాటు చేశారు. ఆ, నైట్ల నుండి చాలామంది, ఎస్పెషల్లీ యువతులు ఆ, చాలామంది ఈ శాండ్ ఆర్ట్ చూడడానికి వచ్చేసి వాళ్ళు సెల్ఫీ తీసుకోవడము, ఆ, వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ పదమూడవది మేలో అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీతో వచ్చేసి ఈ ఒక పండగ వాతావరణంలో ఈ ఓటింగ్ డే ఆ, జరపడానికి అందరూ కూడా ముందుకు రావడం చాలా సంతోషమైన విషయము. అందరూ కూడా ఈ శాండ్ ఆర్ట్ చూడడానికి ఈవినింగ్ టైంలో ఎండ లేనప్పుడు వచ్చేసి వాళ్ళు సెల్ఫీస్ తీసుకోవడం ఆ, జరుగుతుంది. ఆ, ఖచ్చితంగా ఈ పబ్లిసిటీ, ఈ స్ఫూర్తి వలన ఖచ్చితంగా మనకి అర్బన్లో, ఆ, ఈ నగరంలో ఉంటున్న ఈ అర్బన్ అపాతి అంటారు, అంటే ఓటు వేయడానికి కోసం వెళ్ళడంలో ఆ, కొన్ని లేజినెస్, ఇది అన్నీ కూడా ఖచ్చితంగా ఇలాంటి ఆ స్వీప్ కార్యక్రమం వలన ఖచ్చితంగా తగ్గిపోతుంది. అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఈ పదమూడవది మే వాళ్ళు వాళ్ళు ఓటు కేంద్రాలు ఐడెంటిఫై చేసేసి ఖచ్చితంగా వచ్చేసి ఓటు ఆ, ఏ వేయవలసిందిగా కోరుతున్నాను.